అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈ రోజు మీకు ఏ వీడియో చూపించబోతున్నానంటే అష్టాదశ శక్తి పీఠాలలో రెండవ పీఠమైన తమిళనాడు కాంచీపురంలో స్వయంభూగా వెలిసిన శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయాన్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మొదటిసారి నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ సమస్త భూమండలానికి నాభి ప్రదేశమే మన కంచి కామాక్షి అమ్మవారి ఆలయం అండి. ఈ ప్రదేశంలోనే సతీదేవి నాభి పడడం వల్ల ఈ ప్రదేశాన్ని అష్టదశ శక్తి పీఠాల్లో రెండవ పీఠంగా పిలవడం జరుగుతుందండి. హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్త మోక్ష క్షేత్రాలలో ఒకటైనటువంటిదే మన కంచి కామాక్షి అమ్మవారి ఆలయం అండి. కంచిలో ఏ శివాలయంలో కూడా అమ్మవారి ఆలయాలు అయితే ఉండవండి. అన్నిటికీ ఒకే ఒక ఆలయం, అదే మన కంచి కామాక్షి అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం మనకి ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందండి. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుందండి. తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనకి అమ్మవారు దర్శనమిస్తారండి. ఈ ఆలయంలో అమ్మవారు పద్మాసనంలో కూర్చుని యోగ ముద్రలో గాల్లో తేలుతూ ఉండడమే ఈ ఆలయం యొక్క విశేషం అండి. ఇక్కడ అమ్మవారిని మూడు రకాలుగా దర్శించుకోవచ్చండి. ఉచిత దర్శనం, వంద రూపాయల దర్శనం, రెండు వందల రూపాయల దర్శనం అండి. అమ్మవారి పేరు కామాక్షి కదండి. కామాక్షి అనే పేరుకి అర్థం ఏమిటంటే కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, క్షి అంటే కళ్ళు. లక్ష్మీదేవి సరస్వతీదేవి రెండు కళ్ళు కలిగిన అమ్మవారిగా మనకైతే దర్శనమిస్తారండి. మేమైతే అమ్మవారిని దర్శించుకోవడానికి ఉచిత లైన్లో వెళ్తున్నామండి. మాకు అమ్మవారి దర్శనం రెండు సార్లు జరిగిందండి. ఇప్పుడు మీకు అమ్మవారు ఏ విధంగా ఉంటారో చూపిస్తాను. మాకైతే దర్శనం చాలా దివ్యంగా జరిగింది. మీరు దర్శించుకోండి.
మాకైతే అమ్మవారి దర్శనం చాలా దివ్యంగా జరిగిందండి. ఇప్పుడు మీకు అమ్మవారు స్థల పురాణం క్లుప్తంగా వివరిస్తానండి. అమ్మవారు మొదట్లో ఉగ్ర రూపంలో ఉండేవారంటండి. అలా ఉగ్ర రూపంలో ఉండడం వల్ల ఇక్కడ స్థానికులంతా అమ్మవారికి జంతు బలిని ఇచ్చేవారంటండి. కానీ కొద్ది కాలం తర్వాత శ్రీ ఆది శంకరాచార్యులు వారు వచ్చి శ్రీ చక్రాన్ని ప్రతిష్టాపన చేశారంటండి. అప్పటి నుంచి అమ్మవారు శాంతి రూపంలో మారారండి. శంకరాచార్యులు వారు అమ్మవారిని ఇక్కడే స్థిర నివాసం ఉండమని కోరారంటండి. అప్పటి నుంచి అమ్మవారు ఆలయం నుంచి ఉత్సవానికి వెళ్ళినా సరే శంకరాచార్యులు వారిని అడిగి వెళ్ళేవారంటండి. కామాక్షి అమ్మవారిని ఆది శంకరాచార్యులు వారు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేవారండి. మనం ఈ గర్భాలయంలో అమ్మవారిని దర్శించుకుని బయటికి వస్తుండగా అక్కడ శంకరాచార్యులు వారి మండపం అయితే ఉంటుందండి. ఆ మండపాన్ని కూడా దర్శించుకోండి. మనం అలా బయటికి రాగానే అక్కడ జయస్తంభం ఉంటుందండి. ఈ జయస్తంభం అని చాలా మందికి తెలియక దీన్ని ధ్వజస్తంభం అనుకుంటారు, కానీ కాదండి. ధ్వజస్తంభం బలిపీఠం బయట ఎంట్రన్స్ లోనే ఉంటుంది. జయస్తంభం అంటే విజయానికి గుర్తండి. ఇక్కడ ఒక రాక్షసుడైన బందాసురుని చంపి అమ్మవారు ఇక్కడ జయానికి గుర్తుగా జయస్తంభాన్ని అయితే నిర్మించారని స్థల పురాణం అయితే చెప్తుందండి. ఇక్కడ మనకి అన్న ప్రసాదం కూడా పెడుతున్నారండి. అన్న ప్రసాదం టైమింగ్స్ వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు పెడతారండి. ఈ అన్న ప్రసాదం ఎక్కడ పెడతారంటే మెయిన్ గోపురం నుంచి మనం బయటికి రాగానే పక్కన పిల్లలు ఆడుకునే సామాన్లు, బొమ్మలు అమ్ముతారు కదండి, ఆ షాప్స్ ఉంటాయి. అక్కడి నుంచి మనకి అన్న ప్రసాదం అని బోర్డు ఉంటుందండి. అలా వెళ్తే మనకైతే అన్న ప్రసాదం అయితే దొరుకుతుందండి. మనం పగల ఆలయం ఏ విధంగా ఉంటుందో చూసారు కదండి. ఇప్పుడు నైట్ వ్యూ కూడా చాలా చక్కగా లైటింగ్ తో చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి.
తల్లి యొక్క స్వరూపం, ఈ తల్లి యొక్క కార్యక్రమం ఎలా ఉంటాయో కామాక్షి అమ్మవారి యొక్క కార్యక్రమం, అమ్మవారి యొక్క ఆవిర్భావం కూడా ఇంచుమించు అలాగే ఉంటాయి. ఈవిడ చిదగ్నికుండ సంభూతగా చెప్పబడింది అన్న ఒక్క విషయాన్ని మినహాయింపు చేస్తే ఆ తల్లి కూడా ఎప్పుడో ఒకానొకప్పుడు రాక్షస సంహారం కోసమని అక్కడికి చేరుకున్నటువంటి తల్లి. మనకి కంచి కామాక్షి అమ్మవారి యొక్క వైభవం చెప్పడానికి పెద్దలు తేలికగా ఒక మాట చెప్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో అంటే భారతదేశాన్ని కాకుండా భారతదేశానికి ఒక ప్రఖ్యాతి ఉంది. అది ఎక్కడ మీకు తెలుస్తుంది అంటే దేశకాల సంకీర్తనంలోనే తెలుస్తుంది. అందుకే మనం ఏదైనా అసలు కార్యక్రమం ప్రారంభిస్తే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణ దిగ్భాగే అంటూ దేశకాల సంకీర్తనం చేస్తాం.
జంబూద్వీపం, భరతవర్షం, భరతఖండం, వేదభూమి. ఇక్కడ ఒకానొకప్పుడు ఇంద్రుడు విడిచిపెట్టినటువంటి మృగం పరిగెత్తింది. ఈ ప్రాంతంలో మాత్రమే వైదిక కర్మాచరణానికి యోగ్యమైనటువంటి స్థితి ఉంటుంది. అందుకే ఇక్కడ అవలంబించాలి తప్ప వేరొక చోటికి వెళ్ళి వైదిక కర్మ చెయ్యవచ్చా అంటే దానివల్లంత ఉపయోగం ఉంటుంది అని శాస్త్రం చెప్పలేదు. ఇవి యోగ్య భూములు కనుక అందుకే మనం జంబూద్వీపంలో ఉన్నాం, భరతవర్షంలో ఉన్నాం, భరతఖండంలో ఉన్నాం అంటూ ఆ దేశకాల సంకీర్తనమునందు దాన్ని మనం ఎప్పుడూ కూడా జోడించి చెప్తూ ఉంటాం. కేవలము భరతఖండం కాకుండా ప్రపంచ పటాన్నంతటినీ చూస్తే అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైనటువంటి స్థానములు అరవై నాలుగు వేల శక్తిపీఠములు ఉన్నాయట. ఈ అరవై నాలుగు వేల శక్తిపీఠములను దర్శనం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అటువంటి ఫలితం మూడు శక్తిపీఠాల్ని చూస్తే చాలన్నారు. అప్పుడు మిగిలిన అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పీఠముల యొక్క దర్శనం చేసినా చేయకపోయినా పర్వాలేదు, మూడు పీఠములు తప్పకుండా చూడాలి మనుష్య జన్మలో అని. అందులో పంజాబ్ రాష్ట్రంలో ఉండేటటువంటి జలంధర్ అనబడేటటువంటి నగరంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క పీఠాన్ని జలంధర పీఠము అని పిలుస్తారు. ఆ పీఠంలో ఉండేటటువంటి అమ్మవారి దర్శనం చాలా గొప్ప శక్తివంతమైనటువంటి దర్శనం కాబట్టి అక్కడ అమ్మవారి దర్శనం చెయ్యాలి అని. రెండు, ఓడ్యాన పీఠం. ఓడ్యాన పీఠం అంత శక్తివంతమైన పీఠం. మూడు, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాంచీ పీఠం. మళ్ళీ ఈ మూడు కూడా దర్శనం చేయలేని వాళ్ళు ఏ ఒక్కటి చేస్తే చాలని అడిగారు. ఒక్క కంచి వెళ్ళి కంచిలో కామాక్షి అమ్మవారి దర్శనం చేస్తే చాలు అని. అందుకే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అని శాస్త్రం. ఈ ఏడు నగరములు మోక్ష నగరములే, వాటి ప్రవేశమే మోక్షానికి అర్హతనిస్తుంది. అంత శక్తివంతమైన వాటిల్లో మీరు చూడండి, మళ్ళీ భారతదేశంలో అయోధ్య ఉత్తర భారతదేశం, మధుర ఉత్తర భారతదేశం. ఎందుకంటే మధుర వేరు, మధురై వేరు. మధురై అయితే దక్షిణ భారతదేశం, మధుర ఉత్తర భారతదేశం. మధుర, మాయా, మాయా అంటే హరిద్వార్, హరిద్వార్ ఉత్తర భారతదేశం, కాశీ ఉత్తర భారతదేశం, అవంతిక ఉజ్జయిన్ ఉత్తర భారతదేశం, పురీ ద్వారవతి ద్వారక ఉత్తర భారతదేశం. ఇంకా మిగిలిందే ఉంది ఏడు నగరాల్లో? ఒక్కటే ఉంది, అదే కాశీ పక్కన కాంచి. ఆ కాంచీ క్షేత్రమే కంచి నగరం. దక్షిణ భారతదేశం మొత్తం మీద ఉన్న ఒకే ఒక మోక్షపురి కంచి.